ఆశ్చర్యంగా అడుగుతా ఉన్నా. ఒకసారి మన సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ వాళ్ళు అసలు సూపర్ సిక్స్ సూపర్ సెవెన్గా వాళ్ళు చూపించింది పెట్టుమా, ఇంత ముందు చూపించినావు చూడు. ఆ, ఇది ఇది ఎన్నికల ముందు ఎన్నికల ముందు ఓట్ల కోసం చంద్రబాబు నాయుడు తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఓట్ల కోసం చంద్రబాబు నాయుడు ఇచ్చిన advertisement super six super seven ఆయన మేనిఫెస్టోలో పెట్టింది. ఒకసారి ఇది చూడండి, ఒకసారి నేను అడుగుతాను, ఇది ఇట్టనే పెట్టు, నేను అడుగుతా కొన్ని క్వశ్చన్లు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు సంబంధించిన మనుషులు అటు చ- చ- దీనికి సమాధానం చెప్తారేమో చూడండి. నిరుద్యోగ భృతి కింద నెల నెల మూడు వేల రూపాయలు ఇస్తానన్నాడు. నిరుద్యో నిరుద్యోగ భృతి కింద నెల నెల మూడు వేల రూపాయలు ఇస్తానన్నాడు. రెండేళ్ళకు కలిపి డెబ్బై రెండు వేలు, రెండు వేళ్ళకు కలిపి డెబ్బై రెండు వేలు ఇవ్వాలి. నేను ఇంతకుముందు ఇదే ఈ ప్రెస్ మీట్ కన్నా ముందు ప్రెస్ మీట్లో మీకు బాండ్లు కూడా చూపించాను. చంద్రబాబు నాయుడు ఏ రకంగా ప్రతి ఇంటికి పోయి బాండ్ ఇచ్చినాడు, వాళ్ళ మనుషులు పోయి సంతకాలు పెట్టి బాండ్ ఇచ్చినారు, ఇదిగోమా చంద్రబాబు నాయుడు సంతకం అని ప్రమాణ స్వీకార అని ఆయన ప్రమాణ పూర్తిగా ఆయన ఆయన దత్తపుత్రుడు ఇద్దరు ఫోటోలు పెట్టి వాళ్ళిద్దరూ కూడా ప్రమాణం చేస్తూ ఏ రకంగా వాళ్ళు ప్రమాణం చేసి బాండ్లు ఇచ్చినారో కూడా చూపించడం. ఆ బాండ్లలో వాళ్ళు రాసిన మాటలు కూడా చదివి వినిపించి అందరికీ కూడా చూపించడం.